హలో నమస్తే అందరికీ. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త కొత్త వాళ్ళు లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ ఛానల్ ద్వారా పొలిటికల్ న్యూస్, సంక్షేమ పథకాలపైన మరి వివిధ అంశాలపైన విశ్లేషణ చేసి ఈ ఛానల్ ద్వారా అందించే ప్రయత్నం చేస్తాను. మరి ఈరోజైతే ముఖ్యాంశం, అందరూ రైతులందరూ ఎదురు చూసే నిర్ణయం అయితే వచ్చేసింది. మన క్యా మంత్రిమండలిలో నిర్ణయం అయితే తీసుకున్నారు. మూడు గంటల పాటు చర్చించి నిర్ణయం అయితే వచ్చేసింది. సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారు ప్ర నిర్ణయం అయితే ప్రకటించారు. మరి రైతులకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలే, పది పదిహేను వేలు ఉన్నారు, పదిహేను వేలు అన్నారు కానీ పన్నెండు వేల రూపాయలకే కుదించారు. పదివేలు ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు రెండు వేలు పెంచి ఇస్తున్నారు అంతే. మరి మరి దీంట్లో ఆంక్షలు ఏం లేదు. పది ఎకరాల ఐదు ఎకరాల అని ఏం లేదు. వ్యవసాయ సాగు చేసే పంట పండే భూములు అన్నీ ఎన్ని అయినా కానీ వంద ఎకరాలు, యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు ఎన్నైనా కానీ అన్ని ఎకరాలకి ఇస్తామన్నారు. మరి ఒకరు లే కట్ ఆఫ్ కట్ చేసింది ఒకటి వెంచర్లకి, గుట్టలు దానికి, ఇంకా పరిశ్రమలకు అలాంటి దానికి కట్ కట్ చేస్తున్నాం అన్నారు. కానీ ఇంత దీంట్లో ముఖ్య విషయం ఏంటంటే మనకు ఎన్ని రోజులు చర్చలు జరిగింది అండ్ కేసీఆర్ పైన ఎలక్షన్స్ ముందు వంద ఎకరాలు యాభై ఎకరాలు ధనవంతులకి ఉన్నోళ్ళకి ఇస్తున్నారని దీనిపైన ఎక్కువ ప్రచారం చేసి ఇది గెలిచారు. ముఖ్యమైన విషయం అది. కానీ ఇప్పుడు అది వాళ్ళు కట్ చేయలేదు, కట్ కట్ చేయలేదు. వాళ్ళకి మళ్ళీ ఎన్ని ఎకరాలు ఉన్నా ఇస్తున్నారు. దాంట్లో ఎటువంటి మార్పు అయితే లేదు. ఒక వెయ్యి రూపాయలు ఆరు వేలు రెండు వేలు ఒకటి పెంచింది ఒకటే దీంట్లో మార్పు. మరి వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అంటున్నారు. వ్యవసాయ కూలీని ఎట్లా గుర్తిస్తారో క్లారిటీ అనేది చెప్పలేదు. మరి రేపు నుంచి ఏమైనా తెలుస్తుందేమో. మరి మిగతా ఈ శాటిలైట్ సర్వే మన గ్రామ సభలు నిర్వహించి వ్యవసాయ భూమిని, సాగు భూమిని గుర్తించి మరి అప్లికేషన్ ప్రక్రియ అయితే ఉంటుంది. మరి దాంట్లో మళ్ళీ దీంట్లో ఎంత స్కామ్ జరుగుతుందో కూడా మనకు కంపల్సరీ జరుగుతుంది. ఏం నాకు తెలిసి అయితే ఏం లేదు దీంట్లో, ఏం మ్యాట్ ఒక రెండు వేలు పెంచింది ఒకటే ఉంది. మరి ఇందిరమ్మ ఇల్లు ఊసే లేదు. ఇందిరమ్మ ఇల్లులు అయితే ఇప్పుడు లేనట్టే. ఇది ఈ నెల ఇరవై ఆరు నుంచి ఓన్లీ ఈ మూడు పథకాలే అమలు. మరి నిన్న ఒకటి, ఈరోజు ఒకటి మాట. నిన్న మంత్రి మంత్రులు ఏమో భట్టి విక్రమార్క నిన్న మంత్రి ఒకటి చెప్పిండు, ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు తుది నిర్ణయం ఏమో వేరే ఉంది. నిన్న ఒక రోజుకే మారిపోయింది. నిన్ననేమో సంక్రాంతి ప కరెక్ట్ పండుగ కానుకగా రై రైతు భరోసా అమలు, అది కూడా పదిహేను వేలు, ముందు చెప్పినట్టుగానే పదిహేను వేలు మేము మార్చమే మాట మార్చామని నిన్ననే అన్నారు. ఒక రోజుకే మాట మారిపోయింది. మరి ఫస్ట్ సంవత్సరం నుంచి కూడా పదిహేను వేలు ఇస్తామని చెప్పి సమ దీనికోసం సంవత్సరం నుంచి కమిటీలు, చర్చలు ఇవన్నీ పెట్టారు. ఆల్రెడీ ఒక ఒకసారి రెండు సార్లు తప్పించేసారు రైతు భరోసా. ఈసారి ఇచ్చిన ఈసారి రెండు వేలు పెంచి ఇస్తున్నారు అంతే. మరి దీనిపైన ఇంకా విధి విధానాలు రేపు నుంచి ఇంకా ఇంకా సింపుల్గా ఎక్కువ విలేకరులు అది ప్రెస్ ప్రెస్ మీట్లో కూడా ఎక్కువ ప్రశ్నలకి ఛాన్స్ ఇవ్వలేదు రేవంత్ రెడ్డి గారు. మరి ఏమైనా ప్రెస్ నోట్ విడుదల చేస్తారేమో, విధి విధానాలు ఇంకేమున్నాయో కండిషన్స్ అప్లై చేసుకునే విధానాలు. మరి ఇందిరమ్మ ఇల్లులు అయితే ఇప్పుడు లేనట్టే, ఈ ఓన్లీ మూడు పథకాలే. మరి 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 అప్డేట్తో మరి ఇంకేమైనా అప్డేట్ ఉంటే అప్డేట్తో మళ్ళీ మరో వీడియోతో కలుస్తాను. అంతవరకు లైక్ అండ్ కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thank you.